Welcome back to Mihira Vani YouTube channel. Me doctor Sundari ప్రేక్షకులకు నమస్కారం. నక్షత్ర సిరీస్లో భాగంగా 19వ నక్షత్రం మూలా నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ మూలా నక్షత్రం 4 పాదాలు మనకు ధనుసు రాశిలోకి వస్తాయి. రాశ్యాధిపతి గురువు, నక్షత్రాధిపతి కేతువు. అలాగే ఎవరి పేర్లో అయినా మొదటి అక్షరం ఏ, యో, బా, బి ఉంటుందో వాళ్ళది కూడా నామ నక్షత్రం మూలా నక్షత్రం అవుతుంది. ఈ నక్షత్రంలో పుట్టిన పురుషుల లక్షణాలు చూస్తే కనుక ధనవంతులుగా ఉంటారు పురుషులు, సుఖ సౌఖ్యాలు అనుభవించేవారుగా ఉంటారు, ధర్మాన్ని ముఖ్యంగా ధర్మం తెలిసిన వారుగా ఉంటారు, బంధువులను పోషించేవారు, అభిమానవంతులుగా కూడా ఉంటారు. స్త్రీలను గమనిస్తే కనుక స్త్రీ లక్షణాలు చూస్తే కనుక మూలా లక్షణంలో పుట్టిన స్త్రీలు కొంచెం స్వల్ప సౌఖ్యం కలిదిగా ఉంటారు. అలాగే విద్య ఎందు కానీ ధనం ఎందు కానీ ఆసక్తి ఎక్కువగా కనపరచరు. అలాగే సంసార సౌఖ్యం కూడా తక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. వీరికి కేతు మహాదశతో స్టార్ట్ అవుతుంది లైఫ్. అలాగే లక్కీ స్టోన్ వైఢూర్యం, లక్కీ నెంబర్ 7, లక్కీ తేదీలు 7, 16, 25, లక్కీ రంగు లేత సిమెంట్ రంగు లేదా గచ్చకాయ రంగు.